పరిపాలిస్తున్న రాజు పేరేంటండి? అహాబు. అందరూ అనండి. చెన్నారావు ఏం పేరు నాన్న? అహాబు. ఏం పేరు మా కుటుంబం ఏం పేరు? అహాబు. భార్య పేరేంటి? పేరేంటండి? గట్టిగా చెప్పండి. యెజెబెలు. వీళ్ళిద్దరి మధ్యలో ఎవరు ఎంటర్ అయ్యారు ఈ రోజున? ఎవరండి? నాబోతు ఎంటర్ అయ్యాడు. కానీ గమనించండి, రాజుకి అంతస్తులు ఉన్నాయి, ఐశ్వర్యం ఉంది, పొలాలు ఉన్నాయి, తోటలు ఉన్నాయి, దొడ్డులు ఉన్నాయి, చాలా ఆస్తులు ఉన్నాయి. రాజుకి తక్కువ ఏమన్నా ఉంటాయండి? చాలా చాలా ఆస్తులు ఉంటాయి, కోటలు ఉంటాయి, అంతఃపురాలు ఉంటాయి, ఆస్తులు ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ ప్లాట్లు ఉంటాయి, తోటలు ఉంటాయి, అద్భుతంగా మరి సంపద ఉంటుంది అనమాట రాజుకి. అందుకని మరి అంత సంపద ఉన్నప్పటికీ ఆ కోటకి, ఆ రాజు నివసిస్తున్న కోటకి ఆనుకునే ఉందంట. ఆ రాజు నివసిస్తున్న కోటకి ఆనుకునే ఉంది. ఎవరి పొలము? నాబోతు పొలము. ఎవరెవరు చెప్పండి? ఫస్ట్ అహాబు, యెజెబెలు, నాబోతు. ఈ ముగ్గురు పేర్లు గుర్తుంచుకుంటే చాలు. ఎందుకు ఒకటి రెండు సార్లు చెప్పాలని చెప్తున్నానంటే ప్రతి ఒక్కరికి అర్థం కావాలి, ప్రతి ఒక్కరు కూడా లోపలికి వాక్యం వెళ్ళాలి హృదయంలో, దాని ప్రకారం మనము జీవించాలి, నడుచుకోవాలన్నమాట. అయితే ఈ రాజుకి ఎంత ఆస్తి ఉందో చూశారు కదండి. కోటలు ఉన్నాయి, ఐశ్వర్యం ఉన్నాయి. చూడండి, మనం చాలా మంది రాజులను చూస్తూ ఉంటాం అక్కడక్కడ. ఎంత ఆస్తులు ఉంటాయి వాళ్ళకి? చాలా ఆస్తులు ఉంటాయి అన్నమాట. చూడండి, అంత ఆస్తి ఉన్నా, అంత ఐశ్వర్యం ఉన్నా ఆ కోటకి ఆనుకుని నాబోతు పొలం ఉందన్నమాట. ఎలా కాస్తుందంటే ద్రాక్షకాయలు గుత్తులు గుత్తులుగా కాస్తుందంట ద్రాక్షకాయలు. ఎన్మల ఉన్నవాడు కూడా హల్లెలూయా, గట్టిగా స్తోత్రాలు చేద్దాం. హల్లెలూయా. మీరు మొహం సీరియస్ గా పెట్టమాకండి. చూడండి, గమనించి అట్టి ద్రాక్ష గుత్తులు మన బీరువాలకి వచ్చును గాక. ఇప్పుడు బాగా చెప్పారండి. ద్రాక్ష గుత్తులు అంటే ఏంటి అర్థమైపోయింది కదా. ఏంటి అయ్యి? బీరువా అనగానే అర్థమైపోయింది. హల్లెలూయా. దేవుడు నాబోతుని బహుగా ఆశీర్వదిస్తున్నాడు. దేవుడు నాబోతు దేవుడి ఎడల చాలా లోబడి ఉన్నాడు, సాష్టాంగపడి ఉన్నాడు, సాగిలి పడి ఉన్నాడు, దేవుని మాటకి విధేయతగా ఉన్నాడు. కాబట్టి ద్రాక్ష తోటలు విస్తారమైన కాపు కాస్తుంది అనమాట. చూడండి, కొన్ని 2 ఎకరాలు 3 ఎకరాలు ఉంటుందండి. చూడండి, మామిడికాయ టైం వచ్చేపటికి ఏ ఏగపోటో, ఏ దోమపోటో, ఏ గాలో, ఏ తుఫాను వచ్చి ఏమైపోతుంది, పంటని ఎత్తుకెళ్ళిపోతుంది. కానీ నాబోతు తోట ఎందుకని అంత విస్తారంగా ఉంది? దేవునికి లోబడ్డాడు. ఎవరికి లోబడ్డాడు నాన్న? దేవునికి లోబడ్డాడు. దేవుని పాదాలు పట్టుకున్నాడు. దేవుని పాదాలు పట్టుకుని సాష్టాంగ పడుతున్నాడు, సాగిలు పడుతున్నాడు, మొరపెడుతున్నాడు. అలాగే గుత్తులు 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 గుత్తులుగా కాస్తుందంట ఆ తోట. హల్లెలూయా. గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దాం. ఒక మాట మధ్యలో చెప్తున్నాను, ఎందుకంటే గమనించండి, ఈ సంవత్సరం తోట ఏమి కాయట్లేదు, కాపోయిందిలే అనుకున్నాను. ఎందుకంటే దోమపోటుకి, ఏగ, చాలా రకరకాలైన వ్యాధులు వచ్చేసినాయి. చూడండి, చివరికి చూసుకునేసరికి తోట విస్తారంగా కాపు కాసింది అనమాట.
ఎవరికి లోబడ్డాను? మనం అందరూ ఎవరికి లోబడ్డాము? దేవునికి లోబడితే చెడు పోయింది అనుకున్నది కూడా ఉన్నట్టుగా చేస్తాడు దేవుడు. హల్లెలూయా. చూడండి, ఇంకా నీకు గర్భఫలం రాదు, నీ కుమారుడు మందు తాగడం మానడు, మీ ఆయన అంతే, మీ ఆవిడంతే, నీ పిల్లలంతే ఇలాగే ఉంటారు అనుకున్నా సరే, నువ్వు దేవుని పాదాలు పట్టుకోగలిగితే, దేవుని ఎదుట సాష్టాంగ పడగలిగితే, సాగిలపడగలిగితే దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదిస్తాడు దేవుడు. హల్లెలూయా. అలాగే మరి రాజు అలా జీవిస్తుండగా కోట పక్కనే ఉంది, ద్రాక్ష గెలలు చూస్తే విస్తారంగా ఉంది, తోట అందంగా ఉంది, తోట నచ్చిందని చెప్పేసి నాబోతు దగ్గరికి వెళ్ళాడంట. ఎవరు వెళ్ళింది? అహాబు రాజు వెళ్ళాడంట. తమ్ముడు మీరు చెప్పట్లే, తలపైకి ఎత్తండి. ఎవరు వెళ్ళింది? అహాబు రాజు వెళ్ళాడంట. అహాబు రాజు వెళ్ళి ఏమని అడుగుతున్నాడు కదా? నీ ద్రాక్ష తోటని నాకు ఇమ్మని అడుగుతున్నాడు. కోరి తోటకి నీ ద్రాక్ష తోటని నాకు ఇమ్మని అడుగుతున్నాడు అనమాట. అయితే గమనించి ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, ఎప్పుడు కూడా మనం ఇతరుల ఆస్తి కానీ ఇతరుల పొలాలను కానీ నాకివ్వు అది నాకివ్వు అని ఎప్పుడు కూడా అడగకూడదు. అది నేను స్వాధీనపరుచుకుంటాను, అది నాకు ఇవ్వు, ఆస్తి నాకు కావాలి, ఆ ప్లాట్ నాకు కావాలి, ఆ ఇల్లు నాకు కావాలి, ఆ స్థలం నాకు కావాలి అని ఎప్పుడు కూడా అడగకూడదు. వాళ్ళు కష్టపడి కొనుక్కున్నారు, చెమటోడ్చి కొనుక్కున్నారు, కన్నీరు కార్చి కొనుక్కున్నారు, దేవుని పాదాలు పట్టుకుని కొనుక్కున్నారు, దేవుని ప్రాధాయపడి కొనుక్కున్నారు. కొనుక్కున్న దాన్ని మనం ఎప్పుడు కూడా అది నాకు ఇస్తావని అడిగితే వాళ్ళు ఎంత బాధపడతారు? వాళ్ళు ఎంత బాధపడతారండి నాకు ఇస్తావని అడిగితే? చాలా లోపల చాలా బాధపడతారు. దేవుడిచ్చిందండి. అది చిన్న సెంటి స్థలమే కావచ్చు, 10 ఎకరాల పొలమే కావచ్చు, నా కష్టార్జితము, దేవుడు నాకు ఇచ్చిన గిఫ్ట్, ఈ అరసెంటే కావచ్చు, దేవుడు ఇచ్చిన గిఫ్ట్ అని చక్కగా దాన్ని భద్రం చేసుకుంటామండి. అయితే అడుగుతున్నాడు, నీ పొలాన్ని నాకు ఇమ్మన్నాడు. ఏమంటున్నాడు అప్పుడు నాబోతు? అయ్యా రాజా, నా పితరుల కష్టార్జితము, నా పితరుల ఆస్తి, దీన్ని ఇవ్వటానికి నేను ఇష్టపడట్లేదు, దయచేసి ఈ పొలాన్ని నేను ఇవ్వను అంటున్నాడు. ఏమంటున్నాడు రాజు? ఆ పొలం జతకి ఇంకా ఎక్కువ కావాలా నీకు? నా ద్రాక్ష తోటలు చాలా ఉన్నాయి, ఎక్కువ కావాలా నేను నీకు ఇస్తానంటున్నాడు. లేకపోతే క్రయధనం అంటే దానికి విలువ ఎంతైతే చేస్తుందో దానికన్నా ఇంకా ఎక్కువ అమౌంట్ కూడా నీకు ఇస్తానంటున్నాడు. అది కావాలా అని అడుగుతున్నాడండి. లేదు లేదండి, నాకు ఈ ఎకరం బదులు 2 ఎకరాలు ఇచ్చినా నాకు వద్దు, 3 ఎకరాలు ఇచ్చినా వద్దు, 4 ఎకరాలు ఇచ్చినా వద్దు. నీ బిడ్డ నీ బిడ్డే అవుద్ది కానీ వేరే వాళ్ళ బిడ్డ కాదు కదండి. అవుతారా? అది కుంటోడవచ్చు, గూనోడవచ్చు, నత్తివాడనవచ్చు, నల్లోడైనా అవ్వచ్చు. ఏమంటాం? నల్ల బంగారం, ముద్దుల మీద ముద్దులు పెట్టుకుంటావా పెట్టుకోవా? పక్కనోడికి నచ్చదు, మనం ఏం చేస్తాం? చూడండి, ఎకరం పొలమైనా సరే నువ్వు దాంతో రెండంతలు ఇస్తానా సరే నేను పొలాన్ని ఇవ్వను, రెట్టింపులు నాకు క్రయధనం ఇస్తానా సరే నేను డబ్బులకు కూడా నేను ఆ పొలాన్ని ఇవ్వను. కాకపోతే ఒకసారి గమనించండి అన్న, అహాబు రాజు కొంచెం రీజన్ గల వ్యక్తి, ఎందుకంటే ఇజ్రాయేలీలు కాబట్టి, వాళ్ళ నుంచి వచ్చాడు కాబట్టి. అయితే అహాబు భార్య పేరు ఏమనుకున్నామండి? యెజెబెలు. యెజెబెలు ఎక్కడి నుంచి వచ్చింది? అన్య దేవతల నుంచి వచ్చింది, అన్య సాంప్రదాయంలోంచి వచ్చింది. వాళ్ళ తండ్రి ఎవరిని ఆరాధిస్తాడు? బయలుదేవతలను ఆరాధిస్తాడు వాళ్ళ తండ్రి. చూడండి, తీసుకొచ్చి తీసుకొచ్చి ఆ యెజెబెల్ని ఎవరికిచ్చి చేశారు? అహాబుకి ఇచ్చి చేశారు. అప్పుడు వరకు, అంత ముందు వరకు అహాబు రాజు దేవుని యందు లోబడిన వ్యక్తే. ఇజ్రాయేళ్ళు కూడా యెహోవా దేవుని ఆరాధిస్తున్న వారే. ఎప్పుడైతే యెజెబెలు ఎంటర్ అయ్యిందో ఏం చేసింది? అహాబుని మార్చేసింది. పర్లేదండి, మా అమ్మాయిని అన్యులు అంట వాళ్ళకి ఇస్తాను నేను అంటే ఏం చేస్తాడు? మార్చుకుంటుందంట మా అమ్మాయి అంటే ఏం చేస్తుంది? ఈవిడ 6 నెలలు సావాసం చేస్తే వీరు వారవుతారా, వారు వీరవుతారా? వారు అవరు, వీరే వారిలోకి వెళ్తారనమాట. యెజెబెలు ఎంటర్ అవటంలో, యెజెబెలు రావటంలో ఎవరెవరయ్యారు? అహాబు యెజెబెలులోకి వెళ్ళాడు. ఏం చేస్తున్నాడు అహాబు కూడా? బయలుదేవతలను ఆరాధిస్తున్నారండి, లోకానుసారమైన వాటిని ఆరాధిస్తున్నారండి, లోకానుసారమైన ప్రాధాన్యపడుతున్నారు. అంతేకాకుండా ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా బయలుదేవతని ఆరాధిస్తున్నారు. ఇజ్రాయేల్ రాజ్యం ఎలా అయిపోయింది? ఇజ్రాయేల్ ప్రజలు ఎలాగైపోయారు? ఎవరిని ఆరాధిస్తున్నారు చెప్పాలి? ఎవరిని ఆరాధిస్తున్నారు? మొత్తం అందరూ ఒక్క స్త్రీ. ఒక్కసారి బైబిల్ చరిత్రలో అహాబు, యెజెబెలు లాంటి మూర్ఖత్వ స్త్రీ ఈ బైబిల్ ఎక్కడ చూసినా దొరకదు. గట్టిగా స్తోత్రాలు చెప్దాం. అంత భయంకరమైన మూర్ఖురాలు, కఠినరాలు. ఇజ్రాయేల్ మొత్తాన్ని మార్చేసిందంటే చూడండి, అహాబుని కూడా మార్చేసిందంటే చూడండి. ఏంటా ధైర్యం ఆమెకి? ఏంటంటే ధైర్యం? ఎవరిని ఆరాధిస్తుంది? దేవతలు. ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు? కులదేవత ఎక్కడి నుంచి వచ్చింది? కులదైవం ఎక్కడి నుంచి వచ్చింది? గ్రామదేవత ఎక్కడి నుంచి వచ్చింది? గ్రామదైవం ఎక్కడి నుంచి వచ్చింది? ఏం చేస్తుంది ఈమె? అయితే గమనించండి, గ్రామదేవత ఎక్కడి నుంచి వస్తుందో చెప్పమంటారా? ఎవరో మీలో ఒకళ్ళు బాగా మంచిగా ఉండి, అయ్యా మా ఇంట్లో పెళ్ళి అవుతుందంటే ఇదిగమ్మా ఈ 1000 రూపాయలు తీసుకెళ్ళి పెళ్ళికి వాడుకో. మంచి పనా చెడ్డ పనా?
చెప్పాలి, నోటితో చెప్పండి రా. మంచి పనే. అలాగే హాస్పిటల్కి వెళ్తున్నానమ్మా లక్ష్మి, లేకపోతే గౌరీ హాస్పిటల్కి వెళ్తున్నానమ్మా, నాకు ఒక 1000 రూపాయలు ఇమ్మంటే ఏం చేస్తుంది? గబగబా తీసుకొచ్చి 1000 రూపాయలు. మంచి పనే చెడ్డ పనా? మంచి పనే. సీనుబాబు నాకు ఇంట్లో గడవట్లేదంటే నాకు ఒక 100 రూపాయలు కావాలి బియ్యం తెచ్చుకుంటానంటే ఏం చేస్తావు? ఇస్తాడా ఇవ్వా? మంచి పనే. విజయ్ కుమార్ గారు మరి నాకు మరి సరిగ్గా వసతులు లేవండి, సరిగ్గా వస్త్రాలు లేవండి, చిరిగిపోయిన బట్టలు ఉన్నాయంటే ఏం చేస్తారు? ఇగోండి పాస్టర్ గారు ఈ 500 తీసుకుని కొనుక్కొని అంటారు. మంచి పనే చెడ్డ పనా? అలాగే ఆ గ్రామంలో మంచి పని చేసే స్త్రీ, అట్లా దానా ధర్మాలు చేసే స్త్రీ చనిపోయింది. చనిపోయిన తర్వాత ఏం చేశారు? ఆ స్త్రీని ఎలా కొలుస్తున్నారు? Right, very good. ఎలా కొలుస్తున్నారంటే అండి, ఆ స్త్రీని గ్రామదేవతగా చేస్తారనమాట. ఎక్కడి నుంచో రాలా, ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చిందండి? మనలోంచే వచ్చింది. గ్రామదేవతగా కొలుస్తున్నారనమాట. అందుకనే భయంకరమైన మూర్ఖురాలు. ఎవరిని గురించి విమర్శించడానికి కాదండి, యెజెబెలు గురించి చెప్పడానికి చెప్తున్నానండి. సృష్టికర్తని ఆరాధిద్దామా, సృష్టిని ఆరాధిద్దామా? చూడండి, భూమి పంట వేస్తే ఏమొస్తుంది? దాంట్లోంచి పంట వస్తుంది. ఎంత సంతోషం అండి పంట వస్తుంటే. చెల్లి జాంకాయలు కాస్తే ఎంత సంతోషం, మామిడికాయలు కాస్తే ఎంత సంతోషము, ఫ్రూట్స్ కూరగాయలు కాస్తే ఎంత సంతోషము. పంట వస్తుంది కాబట్టి ఎవరిని ఆరాధించాలి ఇప్పుడు మనము? భూమిని ఆరాధించాలి. ఏమిస్తుంది భూమి? పంటనిస్తుంది. అందుకని భూమిని ఎందుకు ఆరాధిస్తున్నారు తెలుసండి? చూడండి, అసలు భూమిని సృష్టించిన ఆయన ఉన్నారు ఎవరైనా? చెప్పాలి గట్టిగా. హల్లెలూయా. గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దాం. భూమిని సృష్టించింది ఎవరు? భూమిని సృష్టించింది ఎవరు? మగళ్ళు ఉన్నారు ఎనమల, వాళ్ళు గట్టిగా అసలు ఒక్కసారిగా నరిచారనుకో ఎట్లా ఉండాలి? చెవులు గింగురు మానాలన్నమాట. భూమిని సృష్టించింది ఎవరు? యేసయ్య. చూడండి, గమనించండి, వర్షానికి చక్కగా చెట్లు తడుస్తాయి. చెట్లు తడిసినప్పుడు ఎలాగుంటాయి? పచ్చగా ఉంటాయి. అలాగే మళ్ళీ తడిచినాక పచ్చగా ఉన్న తర్వాత పెళ్ళిమని ఎండయంగానే ఎలాగుంటుంది మళ్ళీ ఆ చెట్లు, ఆ కాయలు ఎలా ఉంటాయి? నిగారింపుగా ఉంటాయి, చక్కగా ఉంటాయి అన్నమాట. అప్పుడు ఆ ఫ్రూట్స్ కోసి మనం ఏం చేస్తాం? ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాం, తిందాం అనుకుంటాం. అవును అనుకుంటాం అనమాట. అప్పుడు మనము ఎవరిని ఆరాధిస్తున్నాం ఇప్పుడు? సూర్యదేవుడు ఏమిచ్చాడు? కాయలు సూర్యరశ్మి ద్వారా నిగనిగలాడుతున్నాయి కదా. ఎవరు ఇప్పుడు దేవుడు? మనకి మంచి ఫ్రూట్స్ ఇచ్చాడు కదా. చూడండి, మరి సకాలానికి వర్షాలు పడి చక్కగా మరి చుట్టూ నీళ్లు ఉన్నాయి కదా, చక్కగా మరి నీళ్లు పెట్టకుండా పైపు లేకుండా దేవుడు సహాయం చేశాడు కదా. ఇప్పుడు ఎవరిని ఆరాధిద్దాం అమ్మా? ఏ దేవుడు అంటండి? వానదేవుడు. వానని సృష్టించింది ఎవరు? సూర్యుడిని సృష్టించింది ఎవరు? గాలిని సృష్టించింది ఎవరు? ఆ నావలో శిష్యులను యేసుక్రీస్తు వెళ్తుంటే అలా భయపడిపోయారండి. గాలి తుఫాను పెద్దగా వచ్చేసింది, ఏం చేయాలో తెలియని పరిస్థితి అనమాట. కొట్టిమిట్టాడుతున్నారు.
ఒడ్డునున్నట్టయితే వారి పరిస్థితి ఎలాగుండేది? దూకి పారిపోయేవాళ్ళు అనమాట. ఎక్కడున్నారు? నట్టనడి సముద్రంగా ఉన్నారనమాట. కానీ గమనించండి, మన జీవితంలో కూడా, మన జీవన విధానంలో కూడా పక్కనున్నప్పుడు దేవుడు షాక్ ఇవ్వడు. ఎప్పుడు షాక్ ఇస్తాడు మనకి? మధ్యలో ఉన్నప్పుడే షాక్ ఇస్తారనమాట. అప్పుడు మరి ఆయన ప్రశాంతంగా ఉన్నారు. ఎవరైనా? యేసయ్య ప్రశాంతంగా ఉన్నారు. ఆయన చింత లేకుండా పడుకున్నారనమాట. దేవా నశించిపోతున్నాం, దేవా మునిగిపోతున్నాం, నీకు బాధ లేదా, నీకు చింత లేదా అన్నారండి. అంటే యేసయ్య ఏమన్నాడు? ఏమన్నాడు యేసయ్య? ఏమన్నాడండి? గాలి ఆగమన్నాడు. అనండి ఒకసారి, ఆగమన్నాడు. గాలి అలాగా ఆగిపోయిందండి. ఎగసెగసి కొడుతుంది సముద్రం, అలలు ఎగసెగసి కొడుతున్నావు. ఏమన్నాడు మళ్ళీ? ఎవరిని? సముద్రమా నిమ్మళమమ్మన్నాడు. చూడండి, అంతకుముందు ఎవరైనా ఆరాధించారు? గాలి దేవుడని. అంతకుముందు సముద్రపు దేవుడని ఆరాధించారు. గాలి లోబడింది ఈయనకి, సముద్రము లోబడింది. ఈయనే నిజమైన దేవుడు. యెజెబెలు అలాంటి భయంకరమైన క్రూరురాలు, మురుకురాలు. వారసత్వము తన తల్లిదండ్రుల దగ్గర నుంచి, తన దేశం నుంచి తీసుకొచ్చి ఈ దేశమంతటా, ఇజ్రాయేల్ దేశమంతటా సేవకులందరినీ చంపించేసేసింది. అందరూ కూడా బయలుదేవతను ఆరాధించటము ప్రారంభించేశారనమాట. అలాగే మరి నాబోతు ఏమన్నాడు నాన్న? మా పితరుల కష్టార్జితము, మేము దాన్ని ఇవ్వను అని వెళ్ళిపోయాడు. గబగబా ఇవ్వనన్నాడు, భూమి ఇవ్వనన్నాడు. ఇంటికి వెళ్ళిపోయి మరి మూతి ముడుచుకున్నాడంట. క్షమించండి, అహాబు రాజు ఏం ముడుచుకున్నాడు నాన్న? ఎలా ముడుచుకున్నాడు మూతి అంటే? మీరే ఒకసారి చూపించండి, ముడవండి ఒకసారి. అందవికారంగా ఉంటాం కదా, స్టైల్గా చక్కగా ఉన్న పెదాలు అందరూ చక్కగా నవ్వుతున్నాం, మీ పళ్ళు కనపడుతున్నాయి, మీరు సిరికల మొహం. అలాగే మూతి ముడుచుకుంటే ఎలా ఉంటుంది మీ మొఖాలు? ఒక్క ఫోటో తీస్తాను, మూతి ముడుచుకోండి ఒకసారి. మూతి ముడుచుకుని అలిగి ఆ మంచం మీద పడుకున్నాడంట. మంచం మీద పడుకుంటే మరి ఆహారము తింటలేదు, ఎవరితో కూడా మాట్లాడట్లేదు. ఆవిడ వచ్చేసింది. ఎవరు ఆవిడ? యెజెబెల్ రాణి వచ్చి, ఏంటాయన ఏం జరిగింది నీకు, ఏమైంది, ఏంటి మూతి ముడుచుకుని ఉన్నావు, ఏంటి కారణం అన్నప్పుడు ఆ బాధతో చెప్తున్నాడు అనమాట. నేను నాబోతు దగ్గరికి వెళ్ళాను, మన కోటకి. హల్లెలూయా, గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దాం, హల్లెలూయా. ఎందుకో హల్లెలూయా చెప్పానంటే చూడండి, మొన్న ఏదో ఒక పాస్టర్ గారు అన్నారు, వచ్చి అట కళ్ళు మీద నెత్తి మీద కూర్చునేది.
నెత్తి మీదకి వచ్చి కళ్ళ మీదకి వచ్చి ఇంకా దేని మీద వస్తుందంట? హల్లెలూయా. త్వరగానే ముగిస్తాను, జాగ్రత్తగా మంచి మాటలు, ముఖ్యమైన మాటలు. ఆహారం రోజు తినే ఆహారమే. చిన్న వాక్యం అనేది వారానికి ఒకసారి మనకు దొరుకుద్ది. ఈ వాక్యాన్ని లోపలికి వెళ్తే ప్రతి నరము, ప్రతి కండరము శక్తి వస్తుంది మనకి. హల్లెలూయా. గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. మరి ఆ నాబోతు అహాబు మూతి ముడుచుకుని కూర్చుంటే యెజెబెలు వచ్చి, ఎందుకయ్యా మరి మూతి ముడుచుకున్నావంటే, ఆ నాబోతు నేను వెళ్ళి మాట్లాడాను, ద్రాక్ష తోటని ఇమ్మన్నాను, డబ్బులకి ఇమ్మన్నాను, ఇవ్వలేదు, దాని బదులు ఇంకా ఎక్స్ట్రా ఆస్తి ఇస్తానన్నాను, అది కూడా ఇవ్వలేదని అన్నప్పుడు భయంకరమైన క్రూరురాలు ఆమె. స్త్రీల్లో అలాంటి క్రూరురాలు ఎక్కడ కూడా ఉండదు, పుట్టలేదు, పుట్టదు కూడా. ఇక అంత భయంకరమైన వాస్తవం అండి, బైబిల్లో ఉంది, ఉట్టిగా చెప్పట్లేదు. అంత భయంకరమైన మూర్ఖురాలు, క్రూరురాలు అనమాట. అయితే గమనించండి, ఆమె తెలివి చూడండి, ఆమె భయంకరమైన మనస్తత్వం చూడండి, భయంకరమైన ఆలోచన చూడండి, ఏం చేస్తుందో చూడండి. అహాబుతో అంటుంది, నువ్వు వెళ్ళి మూతి ముడుచుకోవటం మానేసేయి, నువ్వు వెళ్ళి భోంచేయి, నాబోతు ద్రాక్ష తోటని నేను నీకు ఇప్పిస్తా. అది ఎలా సాధ్యము? మన పెద్దలు అంటారు, రాజ్యాలు ఎందుకు పోతాయి? అమ్మ ఏమనుకోకండి మీరు, ఎవరి వల్ల పోతాయి? చూడండి, అందరూ అలాంటి వాళ్ళు అనుకోకండి, బాబు చెప్పాడు అనుకోకండి, అందరి వల్ల కాదు. రాజ్యాలు పోవటానికి సిద్ధమవుతాయండి. అయితే నువ్వు వెళ్ళి భోంచేయి, నువ్వు మాట్లాడు, నువ్వు రాజువి. ఆయన తెలీదా రాజు అన్న సంగత? రాజు అలగటం మంచిదేనా? రాజు అలగకూడదు. నువ్వు రాజు ఎవరు అనుకున్నావు? ఆయన తెలీదా రాజు అన్న సంగతి? ఎవరికి లోబడ్డాడు? ఇంచుమించుగా దేవునికి లోబడ్డ వ్యక్తి ఇంచుమించుగా. నువ్వు కానీ అన్నప్పుడు ఒక పేపర్ తీసుకుని ఆ పేపర్ మీద తాకీదులు రాసిందనమాట. ఏమని రాసిందంటే చూడండి, ఏమని రాసిందో చూడండి. నాబోతు దేవుణ్ణి దూషించాడు, రాజుని దూషించాడు. అవును, దూషించాడండి, దూషించాడు. వాస్తవేనంటారా? వాస్తవం కాదు. ఎవరిని దూషించాడంట? దేవుణ్ణి దూషించాడు, రాజుని. రాజు తలుచుకుంటే, రాణి తలుచుకుంటే దెబ్బలకి కొదువా అంటారు, అంతే. ఇదే మరి సాక్ష్యం కావాలిగా. ఏం తాకీదులు తయారు చేస్తుంది? రాజుని దూషించాడు నాబోతు, దేవుని కూడా దూషించాడు నాబోతు అని అబద్ధ సాక్ష్యాలతో తాకీదులు రెడీ చేసి రాజు దగ్గర లేకుండా రాజు ముద్ర కూడా ఎవరేశారు? యెజెబెలే వేసింది. రాజు ముద్ర కూడా యెజెబెలే వేసేసింది అనమాట. మీకు విషయం తెలుసా అండి, మన వారి ఇంట్లో లేకపోతే ఎవరన్నా వచ్చి అమ్మా ఆయన ఉన్నాడా అంటే ఏమంటాం? ఆయన లేడులే చెప్పు నాకు.
లేరా? కాదు, అనేవాళ్ళు లేరా? అంటే ఆయనదేమీ లేదు, అంతా నాదే. ఆయనదేమీ లేదు, అంత చీపురు పుల్ల తీసేసినట్టు దెబ్బతో తీసేసామన్నమాట. కొంచెం భర్తకి కొంచెం వాల్యూ ఇవ్వండి. వస్తాడండి, పని ఏంటో చెప్పండి, లేకపోతే ఆయన వచ్చేదాకా చెప్తాడని కొంచెం విలువ ఇవ్వండి ఆయనకి. చూడండి, రాజుకు తెలియకుండా తాకీదులు చేసి ముద్ర వేసేసిందంట. రాజుకు తెలియదండి, ముద్రేసి రెడీ చేసింది. ఏమని రాసింది మ్యాటరు? దేవుణ్ణి దూషించాడు, రాజును దూషించాడని ముద్ర వేసేసిందండి. రైట్, మరి సాక్ష్యం కావాలిగా. ఇద్దరు పనికి మాలిన వాళ్ళని తీసుకున్నాడంట. అమ్మ ఉందరా, అట్లాగే ఉందా బైబిల్? తేడా ఉందా? పనికి మాలిన? నేనేం చెప్పట్లా. ఎవరిని తీసుకున్నారంటే అండి, ఇద్దరు పనికి మాలిన. వీళ్ళు ఎలా ఉంటారు చెప్పండి? క్వార్టర్ ఎవరిస్తే వాళ్ళ పక్కన మాట్లాడతారు వీళ్ళు. లేరా? ఇప్పుడు కూడా ఉన్నారు మన పంచాయతీల్లో, మన గ్రామాల్లో, మన పట్టణాల్లో. కొంచెంగానే ఒక సీసాగానే ఊపామనుకో, ఏం చెప్పమంటే చెప్తాడండి. ఆ పొడిచాడు ఆడిని నిజంగానే పొడుతుండగా ఈ రెండు కాళ్ళతో నేను చూశాను. అరే నీ ఒక్కడ సాక్ష్యం సరిపోదురా, అది నేను కూడా చూశాను. కనీసం ఇద్దరు ఉండాలి సాక్ష్యానికి. అదే ఇప్పుడు అదే అవ్వే జరుగుతుందండి. మీకు చెప్తానే ఉంటాను, ఒక ఇంటి బ్రతకనీయటానికి చూడట్లేదండి. ఒక ఇల్లుని నాలుగు ఇల్లుని సహజంగా ముందుకెళ్ళనీయటానికి చూడండి. మా పార్టీ ఎక్కువ, మా ఇంటి పేరు ఎక్కువ, మాకు అండబలం ఉంది, మా కండబలం ఉంది, చూడండి అంతా మేమే. అంటే ఎవరిని విమర్శించడానికి కాదండి, యెజెబెలు చేసే ప్రయత్నాలు అవి. నాబోతు ఏం మాట్లాడనే కదా, ఒక ఎకరం పొలం ఓడనే కదా, చిన్న ద్రాక్ష తోట ఉందనే కదా, ఎందుకు అతని మీద అబద్ధ సాక్ష్యాలు పలికించింది? ఎందుకు ఇద్దరు సాక్షుల్ని పనికి మాలని ఎందుకు నిలబెట్టింది అక్కడ? అబద్ధ సాక్ష్యాలు చెప్పిస్తుంది. ఎందుకు అబద్ధ సాక్ష్యాలు చెప్పిస్తుంది? చూడండి, గమనించండి, జాగ్రత్తగా వినండి. ఆ తాకీదులు రెడీ చేసింది, ముద్ర వేసేసింది, అబద్ధ సాక్ష్యాలను రెడీ చేసేసింది. ఆ ఊరికి కబురు పంపించింది. మీ ఊళ్ళో నాబోతు అనే వ్యక్తి ఉన్నాడు, దేవుణ్ణి దూషించాడని పెద్దలకి కబురు పంపించింది, అక్కడున్న అధికారులకి కబురు పంపించింది. దేవుణ్ణి దూషించాడంట, రాజుని దూషించాడంట, ఏం చేయమంటారు? ఆ దినాల్లో దేవుణ్ణి దూషించినట్లయితే, ఆ దినాల్లో రాజుని దూషించినట్లయితే రాళ్లతో కొట్టి చంపాలి. ధర్మశాస్త్ర కాలం అది. ఏ కాలం అండి అది? ధర్మశాస్త్ర కాలం. అంటే అర్థం ఏంటో కూడా చెప్తాను. ఎవరైనా పాపం చేస్తున్నట్లయితే, ఎవరైనా దోషులుగా ఉన్నట్లయితే శిక్ష వెంటనే వేయాల్సిందే, శిక్ష అనుభవించాల్సిందే. పాపం చేస్తున్న పట్టబడిన స్త్రీ నగ్నంగా పాపం చేస్తుందండి. పాపం చేస్తున్న పట్టబడిన స్త్రీని మోషే ధర్మశాస్త్ర ప్రకారము రాళ్లతో కొట్టి చంపాలని యేసుక్రీస్తు దగ్గరికి వచ్చారు. యేసుక్రీస్తు పాదాల దగ్గర పడిపోయింది, తలొక రాయి పట్టుకుని ఉన్నారండి. చూడండి, ఈమెని రాళ్లతో కొట్టి చంపాలన్నారు. ఇది ఏ కాలం అంటారు?
ఇది ఏ కాలం అంటారు? కృపాకాలం. Very good. క్షమాపణ కాలం అని అనొచ్చు, కృపాకాలమైన అనొచ్చు. గట్టిగా స్తోత్రాలు చేద్దాం. మీలో పాపం చేయని వాడు ఎవడన్నా ఉంటే ఆమె మీద రాయి వేయండి. క్షమించే కాలం అండి ఇది. ఇప్పుడు వరకు మనం సజీవ లెక్కలో ఇలా ఉన్నామంటే, మనసారా ఆరాధిస్తున్నామంటే, మనసారా స్తుతిస్తున్నామంటే, మన రోత బ్రతుకుని, చీకటి బ్రతుకుని, అంధకార బ్రతుకుని అన్నిటిని తన విలువైన రక్తంతో, కార్చిన రక్తంతో, అమూల్యమైన రక్తంతో, చిందించిన రక్తంతో ఆయన కొట్టివేశాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆ పనికి మాలిన వాళ్ళ ఇద్దరితో సాక్ష్యాలు చెప్పించారండి. ఆ ఊరు తీసుకెళ్లారు, ఆ ఊరు పెద్దలు వచ్చారు, ప్రజలందరూ బాగుపడ్డారు. నాబోతుని అడగట్లా, అయ్యా రాజును దూషించావని అడగట్లేదు ఆయన్ని, అయ్యా దేవుణ్ణి దూషించావయ్యా అని అడగట్లా. అడుగుతున్నారండి? అడగట్లా. ఈ సాక్షులే రేగిపోతున్నారనమాట. ఆయన చెప్పకముందే నాబోతు దేవుణ్ణి దూషించాడు, రాజుని దూషించారు. ఇగో తాకీదులు, ఇదిగో రాజుగారి దగ్గర నుంచి వచ్చినాయి. ఎక్కడి నుంచి వచ్చినాయి అండి? రాజుగారి దగ్గర. ఇదిగో ముద్ర. ఎవరి ముద్ర? రాజు ముద్ర. చూడండి, గమనించండి. అబద్ధాన్ని నిజం చేయటంలో 99% ఉన్నారు జనం. లేరండి? 1% దేవునికి లోబడే వ్యక్తులు, స్వచ్ఛంగా స్పష్టంగా మాట్లాడే వ్యక్తులు 1% ఉంటున్నారు. ఏమవుతారో కూడా చూద్దాం. దేవుని వాక్యం సెలవిస్తుంది. అన్యాయంగా నాబోతుకి తీర్పునిచ్చారు. ఏం చేశారంటే చూడండి, ఆయన రాజుని దూషించాడు కాబట్టి, దేవుణ్ణి దూషించాడు కాబట్టి ఈయన్ని రాళ్లతో కొట్టి చంపేయమని ఆ గ్రామస్తులందరూ, అక్కడ ఉన్న వాళ్ళందరూ తలోక రాయి పట్టుకుని ఇసిరి కొడుతున్నారండి. చూడండి, గమనించండి. ఉరేసుకుంటే ప్రాణం ఎంతసేపట్లో పోద్ది? ఎన్ని గంటల్లో పోద్ది? 1 గంట, 2 గంటల, 3 గంటల, ఎన్ని గంటల్లో పోద్ది? Within second. Yes, very good. ఎంతండి? సెకండ్లో పోద్ది ప్రాణము. అదే రాయితో కొడితే ఎంత హింస అండి, ఎంత బాధ. ఇక్కడ తగులుద్ది, బాడీ మీద తగులుద్ది, తల మీద తగులుద్ది. ఏమైంది? ఈ గాయాలన్నీ రాళ్ళతో కొట్టినప్పుడల్లా ఏమైపోయింది? రక్తం ఏం కారుతుందండి? రక్తం నాకినాయండి. ఏమి నాకినాయండి? కుక్కలు నాకిని. బ్రతికుండగా హింస పెట్టి చంపడం అంటే చాలా వేదన. ఒక రాయి తగిలితే ఎంత బాధపడతామండి? మీ బుడ్డోడిని ఇంకో బుడ్డోడు, ఇంకో బుడ్డోడు రాయిసి కొడితే ఏమంటావు? వెళ్ళి పంచాయతీ అది కాదా? తగలరాని చాటు తగిలితే ఏమైపోతాడు మావోడు? లాగండి పీకండి అండి, ఎక్కడున్నాడో బయటికి తీసుకురండి అంటామా అన్నమా? చూడండి, ఎన్ని రాళ్ళు పడినాయండి, ఎన్ని రాళ్ళు పడి ఉంటాయి. తలోకి రాయి వేశారండి, రక్తం ఒలికిస్తుంది, రక్తం కారుతుంది. ముగించే ముందు ఒక మాట, ఎందుకంటే దేవుడు అన్యాయస్తుడు కాదు. ఇంత నమ్ముకున్నందుకు నాబోతు చనిపోయాడా అనుకోకండి.
నాబోతు ఇలా అయిపోయాడు అనుకోకండి. చూడండి, ఆ దేవుడైన యెహోవా పరలోకం నుంచి దిగొచ్చి సేవకుడితో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడో తెలుసండి? అహాబు అక్కడ నాబోతు తోటలో ఉన్నాడు. ఎవరి తోటలో ఉన్నాడంటండి? నాబోతు తోటలో ఉన్నాడు. ఎక్కడున్నాడంట? ఈందైనట్టు. ఎవరిదైనట్టు? అన్ని ఎకరాలు ఉన్నాయి, అన్ని వేళ్ళు ఉన్నాయి, కోట్లు ఉన్నాయి. ఎవరి పొలంలో ఉన్నాడంటండి? చిన్న ద్రాక్ష తోటలో ఉన్నాడంట. మన ఇంట్లో కూర నచ్చదు, నచ్చుద్దండి? ఏమంటాం? ఉప్పు కష్యం పుల్లగా ఉంది, ఇంకా రకరకాలుగా అంటాం, అవును కదా? అదే పరుగింటి పుల్లకూర అయినా ఏమేసావే దీంట్లో? ఏ ఇంటి కూర అంటండి? ఇంట్లో భార్య అయితే సక్రంగా మనము మాట్లాడలేము, భార్యని సరిగ్గా చూసుకోలేము. చూడండి, గమనించి, ఎందుకని చెప్తున్నానంటే పరుగువాడి పొలంలో ఆశించాలని, అనుభవించాలని చూస్తున్నాడు. మన పిల్లలకి బట్టలు కావాలా లేదని కొనటానికి మనం ప్రయత్నించాం. ఆడెవడో బుడ్డోడు, ఎవరితో బుడ్డోడు ఐస్ క్రీమ్ అడిగాడంట వచ్చి, ఏమన్నా ఎరా ఒకటి చాలా, ఏంటండి ఒకటి చాలా, ఎవరి పొలంలో తిరుగుతున్నాడంట? చూడండి, గమనించి జాగ్రత్తగా వినండి. పరిశుద్ధ లేఖనం సెలవిస్తుంది, నీకు ఒక స్థలం ఉన్నట్లయితే ఇంత జరిపినంత మాత్రాన నీకు ఒరిగేది ఏమి ఉండదు. ఎప్పుడు కూడా మన స్థలాన్ని ఇంత ఎప్పుడు జరగమాకండి పక్కకి. మనకు వేలు ఎకరాలు చక్క సమృద్ధిగా ఇస్తాడనమాట. చూడండి, అంటారు సామెతలు అంటారు, ఏమంటారండి మన పెద్దలు? ఏనుగులు పోయే దారి వదిలేసి ఏ దారి పట్టుకుంటాం? చీమలకంత పట్టుకుంటాం అన్నమాట. తోటలో కాయలన్నీ కోసుకుపోతున్న పర్ల ఇటు నుంచి నాలుగు పక్కల నుంచి ఆడెవడో 2 కాయలు అడిగాడంట. ఏమన్నారు? హే ఏంటనుకున్నావు, ఎరువేస్తున్నాము, ముందేస్తున్నాము, నీళ్ళు పెడుతున్నాము, 2 కాయలు ఇవ్వాలి నీకు. నాలుగు పక్కల నుంచి కోసిపోతున్నారు కోసిపోయేవాళ్ళు. ఏ దారి అది? ఓ నీ రక్తం కూడా కుక్కలు అలా నాగుతాయి అన్నమాట. అక్కడ చూశాడు ఏలియాని. చూసి ఏమన్నాడంటే, నా పగవాడా అన్నాడు. ఏమన్నాడు అనండి, ఒకసారి చేయి చూపించానండి. ఏలియాని చూసి దడపుట్టింది. నిన్ను చూసి లోకాన్ని మీ బీరువాలు నిండునుగాక. హల్లెలూయా. నాది కూడా, నా బీరువా కూడా.